పోలమాంబ దేవాలయం. ఈ ఆలయం విశాఖపట్నం నగరంలోని పెదవాల్తేరు ప్రాంతంలో ఉంది. దీనిని కరక చెట్టు పోలమాంబ ఆలయం అనే పేరుతో పిలుస్తారు. ఈ ఆలయంలో పోలమాంబ దేవత కొలువు తీరడం వెనక శతాబ్దాల చరిత్ర ఉన్నట్టు తెలుస్తోంది. ఈ అమ్మవారిని ఇంకా జీడిపళ్ళ అమ్మవారు, సర్పదేవత, సముద్రదేవత అనే ఇతర పేర్లతోనూ పిలుస్తారు. పోలమాంబ దేవత ఉత్తరాంధ్ర ప్రజలకు, విశాఖపట్నం చుట్టుపక్కల ఉన్న పద్నాలుగు గ్రామాల ప్రజలకు ఆరాధ్య దైవం. పిలిస్తే పలికే దైవంగా, తమ ఇంటి ఇలవేల్పుగా, సముద్ర దేవతగా, సర్పదేవతగా, సస్యదేవతగా భక్తులు పలు రూపాలతో కొలుస్తారు. ప్రతి మంగళవారం, శుక్రవారాల్లో భక్తులు ఈ పుణ్యక్షేత్రానికి తరలి వస్తారు. ప్రతి సంవత్సరం ఉగాది పర్వదినాన శ్రావణ మాసంలో ఈ ఆలయంలో పోలమాంబ దేవతకు ప్రత్యేక పూజలు, ఉత్సవాలు నిర్వహిస్తారు. గతంలో అమ్మవారిని జీడిపళ్ళ అమ్మవారు అని పిలిచేవారు. పండగ జరుపుకునే సమయంలో ఈ అమ్మవారి గుడిపై జీడిపళ్ళు విసురుతారు. గర్భాలయంలో కొలువు తీరిన అమ్మవారి శిరస్సుపై సర్పం, చేతుల్లో ఖడ్గం, కుంకుమ భరణి, నిమ్మకాయల దండ అలంకరణతో అమ్మవారు దర్శనమిస్తారు. జ్ఞానం, ఐశ్వర్యం, శక్తి మూడింటిని ఏకకాలంలో పోలమాంబ అమ్మవారు ప్రసాదిస్తుందని స్థానికులు నమ్ముతారు. ఈ అమ్మవారు పొలాల్ని రక్షించే దైవంగా భావిస్తారు. అధిక పంటలు రావడంలో ఈ అమ్మవారి అనుగ్రహం ఉంటుందని గట్టిగా నమ్ముతారు. అందుకే ఈ అమ్మవారికి శ్రీ పోలమాంబ అనే పేరొచ్చిందని స్థానికుల కథనం. శ్రీ పోలమాంబ అమ్మవారు అక్కడ కొలువు తీరడం వెనుక శతాబ్దాల చరిత్ర ఉన్నట్టు తెలుస్తోంది. ఈ అమ్మవారిని దుర్గాదేవి అవతారంగా పరిగణిస్తారు. దుర్గాదేవిలోని ప్రకృతి రక్షణాతత్వానికి పోలమాంబను ప్రతీకగా పరిగణిస్తారు. అందుకే ఈ అమ్మవారిని సిరుల తల్లిగా, పంటల తల్లిగా వివిధ రూపాల్లో భక్తులు ఆరాధిస్తారు. ఈ అమ్మవారు సుమారు రెండు వేల ఇరవై మూడు నాటికి తొమ్మిది వందల సంవత్సరాల క్రితం విశాఖ సాగర తీరంలో జాలర్లకు అమ్మవారి విగ్రహం దొరికినట్లు చరిత్ర ద్వారా తెలుస్తోంది. ఆ విగ్రహాన్ని తమ గ్రామంలో ప్రతిష్ఠించి కొలుస్తుండగా ఒకరోజు జాలర్లకు అమ్మవారు కలలో కనిపించి తనను పెదవాల్తేరులో ఉన్న మద్ది వంశీయులకు అప్పగించాలని ఆదేశించారట. దీంతో వారు వెళ్ళి అక్కడ అప్పగించారు. ఆ తర్వాత మద్ది వంశం వారికి కూడా కలలో కనిపించి తనను పెద్దవాల్తేరులోని కరక చెట్టు కింద ప్రతిష్ఠించమని ఆదేశించగా వారు అక్కడే అమ్మవారిని ప్రతిష్ఠించి పోలమాంబ ఆలయాన్ని నిర్మించినట్లు చరిత్ర ద్వారా తెలుస్తోంది. అప్పటి నుండి ఈ అమ్మవారు కరక చెట్టు పోలమాంబగా ప్రసిద్ధి చెందారు.
విశాఖ నగరంలోని పెదవేల్తేరు ప్రాంతంలో ఉన్నటువంటి శ్రీ కరకచెట్టు అమ్మవారికి విశేషమైన చరిత్ర ఉంది. దాదాపుగా వందేళ్ల క్రితం అంటే పోర్చుగీస్ వార్ సమయంలోని మత్స్యకారులకు లభించినటువంటి అమ్మవారే ఈ కరకచెట్టు అమ్మవారు. ఈ అమ్మవారికి ప్రతి ఏటా కూడా అత్యంత ఘనంగా ఉత్సవాలన్నీ నిర్వహిస్తూ ఉంటారు. ఇందులో ముఖ్యంగా ఇప్పుడు జరుగుతున్నది అమ్మవారి ఆషాఢ మాసం సీజన్లో వచ్చేటువంటి సారే ఉత్సవం. ఇప్పుడు ఈ కార్యక్రమం విశేషాలు మనకి ఇప్పుడు ఆలయ అర్చకులు ఉన్నారు మనతో పాటు వివరించేందుకు. స్వామి చెప్పండి, అసలు ఈ సారే ఉత్సవం అంటే అసలు ఏంటి?
శారీ ఉత్సవం అంటే ఏంటంటే, మనం ఇప్పుడు మన ఇళ్లల్లో కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఆషాఢ మాసంలో అమ్మగారింటికి అమ్మాయి, అబ్బాయి ఏమో వాళ్ళ అమ్మగారింటికి ఆషాఢ మాసంలో ఇద్దరు కలవకూడదని చెప్పేసి పంపించడం జరుగుతుంది. ఈ వచ్చేది శ్రావణ మాసం కాబట్టి వాళ్ళు ఏం చేస్తారంటే ముందుగాను ముందు అమ్మవారికి శారీ కార్యక్రమం అనేది ఏర్పాటవుతుంది. ముందు అమ్మవారికి ఆ స్వీట్లు, చలివిడి, అలాగే పానకం ఇవన్నీ అమ్మవారికి పట్టుచీర, గాజులు, పసుపు కుంకాలు ఇచ్చి అప్పుడు అమ్మాయికి శారీ పెట్టి శ్రావణ మాసంలో అత్తారింటికి పంపించడం జరుగుతుంది. అయితే ఈ అమ్మవారు ఏంటంటే పోర్చుగీస్ వారి టైంలో పోర్చుగీస్ వారి టైంలో వ్యాపారాలు చేసే రోజుల్లో ఈ జాలారులందరూ కూడా బర్మా దేశం వేటకెళ్తే వాళ్ళకి ముగ్గురికి మూడు వలలు మూడు అమ్మవార్లు పడ్డాయి. పోలమాంబ, కుంచుమాంబ, నీలమాంబ. వాళ్ళు ఏం చేశారంటే తీసుకొచ్చి కొన్నాళ్ళు జాలార్పేట, దొరతోట, ఎంవీపీ, మువ్వలవానిపాలెం, రాసవానిపాలెం ఇలా పద్నాలుగు గ్రామాల్లో వాళ్ళు చూడమని చెబితే మేము చూడలేం మేము చూడలేమంటే ఆఖరికి పూర్వం ఇవన్నీ ఎర్రదెబ్బల అడవి ఇదంతా ఇప్పుడు ఉన్న పెదవాళ్ళతేరు అడవి అయితే ఇక్కడ కరకాయ చెట్టు కింద వాళ్ళు పెట్టడం, వాళ్ళు మధ్య వంశీయులకి పెదవాళ్ళతేరు వాళ్ళకి అప్పచెప్పడం, వాళ్ళు ఈ దేవాలయం నిర్మించడం, జాలారు వాళ్ళు వాళ్ళు కలిపి ఈ దేవాలయం నిర్మించి అప్పటి నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా ఉగాదిలోనే మొదటి ఆదివారంతో చాటింపుతో ప్రారంభమై నెలల పాటు ఉత్సవాలు జరుగుతాయి. ఈ ఉగాదిలో మొదటి ఆదివారం చాటింపు చాటింపు కార్యక్రమం, చాటింపు అయిన తర్వాత అమ్మవారికి తొలేలోత్సవం, తొలేలోత్సవం మన్నాడు అమ్మవారి జాతర జరుగుతుంది. ఇలా నాలుగు మంగళవారాలు జాతర మహోత్సవాలు జరుగుతుంటాయి. అందువల్ల ఏంటంటే ఈ యొక్క ఈ అమ్మవారికి ప్రతిరోజు కూడా నిత్యాభిషేకాలు, రోజు అలంకరణలు, అలాగే విశేషంగా రకరకాల అమ్మవారి ప్రసాదాలు నివేదన చేసి, అలాగే ప్రతి మంగళవారం కూడా ఈ అమ్మవారికి పంచామృతాభిషేకాలు, అలాగే మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమాలు ఇవన్నీ జరుగుతుంటాయి. ఈ
సుమారు ఎన్ని గ్రామాల ప్రజలు ఈ అమ్మవారిని ఇంటి ఎలవేల్పుగా కొలుస్తున్నారంటారు?
పద్నాలుగు గ్రామాలండి, పద్నాలుగు గ్రామాల ప్రజలు. అది కాకుండా ఈ ఉత్సవాల టైంలో వివిధ రాష్ట్రాల నుంచి ఒరిస్సా, బీహారు, ఇలా చండీ ఛత్తీస్గఢ్ ఎక్కడెక్కడి నుంచి వస్తూ ఉంటారు అందరూ కూడా నెల్లాళ్ళు.
భక్తులకు ఎందుకు అంత నమ్మకం అమ్మవారంటే?
నమ్మకం అంటే పోలేరమ్మ, పోలేరమ్మ అంటే అంటే గ్రామదేవత. గ్రామదేవత అంటే మన పండగ రోజుని కనుమ మన సంక్రాంతి పండుగ మన్నాడు కనుమ వస్తుంది. కనుమ రోజుని ఇక్కడ జాతర జరుగుతుంది. సంక్రాంతి పరస అంటారు. అంటే అంటే ఈ సంక్రాంతి పరస అంటే అంటే రాముడు అంతటి వాడు రావణాసురుడి మీద యుద్ధానికి వెళ్ళే ముందు పోలేరమ్మను పూజించాడు. పూజించడం వల్ల విజయం లభించింది. అప్పటి నుంచి కూడా ఈ సంక్రాంతి ముక్కనుమ రోజుని రావణంతటి వాడు దర్శించుకున్నాడు కాబట్టి రాముల వారిని పెదవేల్తని తీసుకొచ్చి ఊరేగింపుగా ఇక్కడ బేడా మండపంలో కూర్చోబెట్టి ముందు వచ్చిన భక్తులందరూ కూడా రాముల వారిని దర్శనం చేసుకుని అప్పుడు అమ్మవారిని దర్శనం చేసుకుంటారు. అది పరస యొక్క విశిష్టత.
మొత్తం మీద ఈ యొక్క కరక చెట్టు పోలమాంబ అమ్మవారికి విశేషమైన చరిత్ర గురించి మీరు తెలుసుకున్నారు కదా. సుమారుగా పద్నాలుగు గ్రామాల ప్రజలు అంటే దాదాపుగా మూడు లక్షల మంది భక్తులు ఈ అమ్మవారిని తమ ఇంటి ఇలవేల్పుగా కొలుస్తూ ఉంటారు. అంతేకాకుండా ఈ అమ్మవారిని కొలవడం కారణంగా ఎటువంటి కోరికలైనా సరే ఇట్టే పరిష్కారం అవుతాయని చెప్పి కూడా భక్తులు విశ్వసిస్తుంటారు. కెమెరా పర్సన్ మౌలానాతో దుర్గాప్రసాద్, విశాఖపట్నం నుండి.